Hi అండి, welcome back to Manasa Prapancham. ఎంత గార పట్టిన స్టూల్నైనా చాలా ఈజీగా ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. చూడండి, ఈ స్టూల్కి అయితే ఎలా గార పెట్టేసిందో, చెయ్యి పెట్టి గీకినా కానీ ఈ గార పోనే పోవట్లేదు. దీన్ని చాలా ఈజీగా ఎలా క్లీన్ చూద్దాం. ముందుగా విధంగా పనికిరాని ఒక ప్లాస్టిక్ ఒకటైతే తీసుకొని అందులో కొంచెం హార్పిక్ అయితే వేసుకోండి. ఇప్పుడు అందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వంట సోడా. వంట సోడా ఒక 2-3 స్పూన్లు అయితే వేసుకోండి. ఇంకా దీంట్లో అయితే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్ అయితే కొద్దిగా అయితే వేసుకోండి. ఈ మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు ఒక స్పూన్ కానీ ఇలా ఒకటి కానీ తీసుకొని కలపండి. చెయ్యి అయితే అసలు పెట్టనే పెట్టకూడదు. హార్పిక్ వేసిన దాని వలన అసలు చెయ్యి అనేది పెట్టకూడదండి. ఇలా మొత్తం అయితే బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా స్టూల్కి ఇలా షింక్ అయి కడుక్కునే బ్రష్ ఉంటుంది కదా, మన చెయ్యి పెట్టేస్తే అసలు రుద్దకూడదండి. ఆ బ్రష్ తీసుకొని మొత్తం ఈ విధంగా అయితే స్టూల్కి ఈ విధంగా మొత్తం అప్లై చేసి ఒక 20 నిమిషాలు అయితే పక్కన పెట్టండి. 20 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మన చేతికి బ్లౌజులు అయితే వేసుకోండి. బ్లౌజులు లేకపోతే ఇలా కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్లు అయితే వేసేసుకొని ఒకేనా బ్రష్ తీసుకొని మొత్తం ఈ విధంగా ఒకసారి రుద్దండి. ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదు కదా, ఆ హోల్లో అలా ఉంటాయి కదా, అదంతా బాగా ఈ విధంగా అయితే ఒక 2 నిమిషాలు ఈ విధంగా మొత్తం రుద్దితే చాలండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మీకు రుద్దే అవసరం కూడా లేదు. ఇక్కడ మీకు stool చూపిస్తుంటే చూడండి నల్లగా ఉంది. ఇప్పుడు చూడండి ఎంత తెల్లగా అయితే వచ్చేసిందో. మొత్తం ఈ విధంగా ఒకసారి అంతా రుద్దేసిన తర్వాత అసలు చూడండి, మీకైతే వాష్ చేసి అయితే చూపిస్తాను ఎంత క్లీన్గా వచ్చేసిందంటే చాలా క్లీన్గా అయితే వచ్చేసిందండి. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. కోసం మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి. చూడండి ఎంత క్లీన్గా వచ్చిందో. అప్పటికి డిఫరెన్స్ మీకే చూసారా. I hope మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ మరి.